అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బిడ్డ ఈ కథ విను, తెల్లవారేసరికి మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే, బిడ్డ ఈ కథ విను, తెల్లవారేసరికి మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది అని అమ్మవారు అంటున్నారు. ఈరోజు వారాహి అమ్మవారు అందించిన కథను ఇప్పుడు విందాం. అలాగే ఈ కథ వింటున్నప్పుడు అందరూ కూడా వారాహి మాత అని కామెంట్ చేయండి. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనే గృహస్థుడు ఉండేవాడు. అతడు మహాశివ భక్తుడు. రోజు తన ఊర్లో ఉన్న శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు. వట్టి చేతులతో వెళ్లకుండా కాచి చల్లార్చిన కుంచెడు పాలను తీసుకెళ్లేవాడు. శివుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపేవాడు. అలా భక్తితో స్వామిని నమస్కరించి ఆపై ఆ పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. ఇలా ప్రతిరోజు పరమనిష్ఠతో కుంచెడు పాలు స్వామికి ఆరగింపు చేసి స్వామివారిని నమస్కరించుకునేటటువంటి వాడు. ఉన్నట్టుండి శివదేవుడికి తన భార్యతో కలిసి పొరుగు ఊరు వెళ్ళవలసి వచ్చింది. దానితో తాను నిష్ఠగా చేసే శివపూజ పాలు నివేదించేది ఎలాగా అని ఆలోచించసాగాడు. ఇంట్లో అందరికన్నా చిన్నది అయిన తన కూతుర్ని దగ్గరకు పిలిచాడు. పాప, మేము ఊరికి వెళ్తున్నాం. మేము ఇంటికి తిరిగి వచ్చేదాకా ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండు. ఇంకో ముఖ్యమైన పని ఏంటి అంటే, మనం రోజు శివాలయంలో శివుడికి పాలు ఆరగింపు చేసేవాళ్ళం అని, ఆ పని కూడా నువ్వే చెయ్యాలి తల్లి అని చెప్పి జాగ్రత్తగా కాచి చల్లార్చిన మంచి గోవు పాలను కొంచెడు కొలిచి పాత్రలో పోసుకొని తీసుకుని శివాలయానికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను అర్పించాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి. పాలను వ్యర్థం కానివ్వకు. ఆటలని పాటలని అటు ఇటు పరిగెత్తకుండా, స్నేహితులతో ఊరంతా తిరగకుండా ఇంటి పట్టున ఉండి చెప్పిన పని చెయ్యమ్మా తల్లి, మా బంగారం కదూ అని చెప్పి గడ్డం పట్టుకొని మరీ బ్రతిమిలాడి బుజ్జగించాడు. అలాగే గుడికి వెళ్ళే పని తన కూతురికి అప్పచెప్పాడు. పాప సరే అంది. శివదేవుడు భార్యతో కలిసి పొరుగురుకు వెళ్ళాడు. మరుసటి రోజు పాప ఉల్లాసంగా ఉత్సాహంగా స్నానాదులు ముగించుకుని మంచి గోవు పాలను కాచి చల్లార్చి కరెక్టుగా కుంచెడు పాలను గిన్నెలోకి పోసుకుని గిన్నె చేత పట్టుకొని తను కట్టుకున్న పల్చటి కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరింది. గర్భాలయంలో కొలువై ఉన్న శివమూర్తికి ఎదుట ఆ పాల గిన్నెను పెట్టి రెండు చేతులు ఎత్తి స్వామికి మొక్కింది. పాల వైపు రెండు చేతులు చూపిస్తూ, ఇదిగో శివయ్య, నీకోసమే పాలు తెచ్చాను, ఆరగించవయ్యా అని శివుడి కేసి చూసి చెప్పింది. ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు నిలబడింది. కాసేపు అలా చూడసాగింది. కాసేపు అయ్యాక వచ్చి గిన్నెలో పాలు చూసింది. గిన్నెలో ఉన్న పాలు విచిత్రంగా చూడసాగింది. శివయ్య పాలు తాగలేదా? నీకోసమే తెచ్చాను. తాగడానికి ఏమి ఇబ్బంది నీకు? తాగవా? తాగు తాగు అంటూ శివుడు కేసి చూసి పురమాయించింది. ఓహో, శివుడు తాగలేదు, చిన్నపిల్లని కదా అని ఆ పిల్లకు చింత మొదలైంది. అమ్మా నాన్నలు నాకు ఈ పని అప్పగించి వెళ్ళారు. ఎక్కడ ఏం లోపం జరిగిందో ఆ పాపకు తెలియడం లేదు. దాంతో ఆ పాపకి భయం అనేది పట్టుకుంది. శివుడు పాలు తాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినవలసి వస్తుంది అని శివుడి వైపు దీనంగా చూస్తూ పాలు ఎందుకు తాగలేదు, తాగవయ్యా అంటూ లింగమూర్తి అంటూ ప్రాధేయపడు సాగింది. పాలు సరిగా కాయలేదా? రుచిగా లేవా? లేదా సద్దిపాలు అనుకుంటున్నావా? లేదా పొగవాసన వస్తోందా? నీళ్లు కలిపానని లేదా ఆవు పాలు కాదనా? పోనీ ఆకలిగా లేదా? ముఖం ముట్టిందా? కుంచెలు లేవనా? వీటి మీద మనసు పెట్టవా? ఏంటి చిన్నపిల్ల తెస్తే తాగను అని కోపంగా ఉందా? ఎందుకు తాగవయ్యా, తాగు అంటూ నిలదీయడం మొదలుపెట్టింది. పరమశివ పసిపాపను చేసి ఏమిటి సతాయింపు? పోనీ ఏదైనా నోరు తెరిచి చెప్పాలి కదా. పోతే పోని అని ఒక గుటకైనా తాగితే నేను సంతోషిస్తా కదా అంటూ ఆ పాప ఆ పరమశివుడిని బ్రతిమలాడింది. పాలు తాగకపోతే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు, అలా కొట్టిస్తావా? నా మీద ప్రేమ నా మీద ప్రేమతోనైనా తాగవా? నిజంగా నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఇలా సాధిస్తున్నావు. ఇవి కాక ఇంకా నీకు ఏమైనా పాలు కావాలా? అడుగు, నిమిషంలో తీసుకువస్తా. కానీ తాగకుండా నన్ను మాత్రం ఏడిపించకు లింగమూర్తి. మఠంలో పాయసం తింటావా? వీరభద్రుడి జాతరకు నిన్ను పంపిస్తాగా. మా నాయన కదూ, మా శివయ్య కదూ, తాగవయ్యా అంటూ అన్నం తినకుండా మారం చేసే వాళ్ళ తమ్ముడిని వాళ్ళమ్మ ఎలా బుజ్జగిస్తుందో గుర్తు చేసుకుంటూ బ్రతిమలాడుతూ మరియు ఏడుస్తుంది. ఆ పరమేశ్వరుడు ఆ పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకున్నాడు కానీ పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని అలా చూస్తూ ఉన్నాడు. ఆ పరమమూర్తి భక్తికి వశం కాకపోతాడా అని ఆయన పరీక్షిస్తూ ఉన్నాడు. పాప కిందపడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుసాగింది. ఈ శివుడు పాలు తాగమంటే బెల్లం కొట్టిన రాయిలా అలానే ఉన్నాడు. నాన్నగారు వస్తే నన్ను కోపగిస్తారు అని ఏడవసాగింది. స్వామి వైపు చూస్తూ, మా వాళ్ళు నన్ను చంపేస్తారు. నువ్వు ఈ పాలు తాగకపోతే మా వాళ్ళు నన్ను కొడతారు. నేనేదో పొరపాటు చేశానని నాన్నగారు పదే పదే చెప్పినా ఈ పనిలో ఆటంకం ఎదురైనదని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం అనేది ఖాయం. అంతకంటే నీ ముందే ఇక్కడ చావడం మేలు అని శివలింగానికి తలను బాదుకుంది. ఆ సర్వేశ్వరుడు ఒక్క నిమిషం కూడా ఆగకుండా పాపను పట్టుకున్నాడు.
ఆ చిన్నారి ముందు చిద్విలాసంగా నిలబడ్డాడు. గిన్నెను తీసుకుని ఆ పాలన్నీ కూడా తాగేశాడు. పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ రూపం అరుదైనదని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని పిలిస్తే పలుకుతాడు, మనం పెట్టినవన్నీ తింటాడు, మన మాట వింటాడు అని ఆనందించింది ఆ పాప. పాప తండ్రి యొక్క ప్రయాణం ఒకరోజు కాస్త అనుకోకుండా నాలుగైదు రోజులు అయింది. పాప రోజు పాలు తేవడం, శివుడికి నివేదించడం, అది శివుడికి బాగా నచ్చింది. ఇలా ప్రతిరోజు పాలు తేవడం, శివుడు తాగడం ఇవన్నీ జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరు వెళ్ళిన తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప శివుడికి పాలు ఆరగింపి పెట్టి ఇంటికి వెళ్తుంది. అమ్మ నాన్నలను చూసి ఎగిరి గంతులు వేసింది. ఇంతలో శివదేవుడు పాప చేతిలో పాల గిన్నెను చూశాడు. పాత్రలో పాలు లేవు, ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడిగాడు. అప్పుడు పాప గుడిలో శివుడు పాలు తాగిన విధానం అంతా కూడా చెప్పింది. శివదేవుడు పాప మాటలు నమ్మ. శివుడు పాలు తాగడం ఏంటి? నువ్వేదో అబద్ధము చెబుతున్నావు. శివుడి పేరు చెప్పి నువ్వే తాగుతున్నావు ఏంటి అని నిలదీస్తూ అడుగుతున్నాడు. నిజం చెప్పు అంటున్నాడు. శివుడికి నేను చేసే వ్రతం నేలపాలు చేశావు కదూ, ఆగ్రహంతో కూతురుని అనరాని మాటలు అన్నాడు. పాప ఎంత చెప్పినా పాప మాట వినని శివదేవుడు మరునాడు పాపతో శివమందిరానికి వెళ్ళాడు. రోజులాగే పాప పాలను శివమూర్తి ముందు పెట్టింది. పాలను ఆరగించవయ్యా లింగేశ్వర అని అన్నది. కానీ స్వామి పలకలేదు. దీంతో శివదేవుడికి పట్టరాని కోపం వచ్చింది. ఓసి, రోజు పాలు త్రాగే శివుడు ఈ రోజు తాగలేదే, చూడని కూడా చూడలేదు. కన్న తండ్రికి అబద్ధపు మాటలతో మోసం చేస్తావా? ఎన్ని kathalu చెప్పి మోసం చేశావే పాపిష్టిదానా, ఎంత శివద్రోహం చేశావే, శివుడికి తెచ్చిన పాలని పొట్టలో పోసుకున్నావా? ఉండు, నీ పని చెప్తా, నిన్ను ఊరికే వదలను. ఎంత నాటకం ఆడావే, నిన్ను విడిచిపెట్టను, నీ పొట్ట చీలుస్తా అంటూ పాప మీదికి ఉరికాడు. పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక హో లింగా హో లింగం అంటూ లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంది. ఇదిగో నేను ఉన్నాను అంటూ భయపడకు. అత్యంత దయతో మహాలింగమూర్తి పాప మీద బాష్పచల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరిచాడు. పాప అందులోకి చొరబడింది. తండ్రి వెంటపడుతూ పాప యొక్క వెంట్రుకను చిక్కించుకున్నాడు. ఎక్కడికి పోతావే అంటూ యువతలికి తనని లాగబోయాడు. అప్పటికి పాప శివుడిలో ఐక్యమైపోయింది. ఆ దివ్యలింగము పాప మాయమైపోయింది. ఎంత ఆ పాప యొక్క భక్తి, అమాయకత్వం అదే శివుడికి ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని తన యొక్క బిడ్డకు దర్శనమిచ్చాడు. తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంది? ఆనాటి నుండి ఆ పాప కోడాగూచి అనే పేరుతో స్తుతించబడినది.
ఇంకా ఈ కథ ఎవరైతే వింటారో వారికి ఆ శివయ్య అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుడి అనుగ్రహంతో మీరు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కథను వినండి. విన్న తర్వాత మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ కథను తప్పకుండా షేర్ చేయండి. ఈ కథ వింటే మీరు అనుకున్న కోరిక, మీరు ఏదైతే మనసులో అనుకుంటున్నారో అది తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కథను వినండి. కథ విన్న తర్వాత వరాహి మాత అని నాకు comment చేయండి. ఈ వీడియో చూసినందుకు మీకందరికీ ధన్యవాదములు. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.